హలో అండి, నమస్తే. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియో వచ్చి మీల్ మేకర్ కర్రీ మంచి రుచిగా చిక్కటి గ్రేవీతో రావాలంటే ఇలా అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని మరుగుతున్న వాటర్లో ఈ సోయాస్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే వీటిని ఇలా జాలి గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయేలాగా ఇలా గరిటతో ప్రెస్ చేసుకుంటే కనుక కింద నుంచి అయితే వాటర్ అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు సోయాస్ని అయితే పక్కన పెట్టేసుకుని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఒక పది వరకు జీడిపప్పులు, ఇలా సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ వరకు నువ్వులు, వన్ టీ స్పూన్ ధనియాలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని ఇలా కట్ చేసుకుని ఇందులోనే వేసుకుని మెత్తటి ప్యూరీలా చేసుకోవాలండి. ఇలా పేస్ట్ అయితే మెత్తగా రావాలి. ఇప్పుడు ఈ మసాలాను అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఈ కర్రీని మట్టి పాత్రలో చేస్తున్నాను. మట్టి పాత్రలో చేసిన ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, రెండు యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపుని, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేస్తే కనుక ఉల్లిపాయ ముక్కలు మనకి చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి కదా. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అంటే వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని ఇందులోంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఒక ఐదు టు పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇప్పుడు మనకి ఆయిల్ అయితే సెపరేట్ అయిందండి. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న మీల్ మేకర్ని అయితే ఇందులో వేసేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
అంటే మన గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతిని వేసుకుంటున్నానండి. ఇది వేసుకున్న పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే వేసుకుంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించండి. మనం చేసే వంట నార్మల్ పాత్రలో కన్నా మట్టి పాత్రలో త్వరగా కుక్ అవుతుందండి. ఎందుకంటే హీట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఇందులో వేసిన ఫుడ్ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది. కర్రీ ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి రైస్లోకి, రోటీ, చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.